Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయతో ఒక స్పెషల్ రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే వంకాయ వెల్లుల్లి కారం. ఈ కర్రీ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు ఒంట్లో బాగాలేనప్పుడు లేదు ఏమి తినాలి అనిపించినప్పుడు డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో 2 టీ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకును కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఆనియన్స్ ఇంకాస్త ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసి మళ్ళీ ఒకసారి ఇదంతా కలుపుకొని ఇంకాస్త ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఆనియన్స్ పూర్తిగా బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో పొడవుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను తెల్ల వంకాయల్ని తీసుకున్నాను. కావాలంటే మీరు నల్ల వంకాయలైనా లేదా పొడవు వంకాయలైనా తీసుకోవచ్చు. తీసుకున్న వంకాయలు ఆనియన్స్లో బాగా కలిసిపోయేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఇలాగే 2 మినిట్స్ మగ్గించుకోవాలి. వంకాయ ముక్కలు మగ్గేలోపు మనం వెల్లుల్లి కారాన్ని రెడీ చేసుకుందామండి. అందుకోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో గుప్పెడు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. గుప్పెడు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకున్నాం కదా, అందులో సగం ఆనియన్స్ని తీసుకోవాలండి. ఇక్కడ సగం ఆనియన్స్ని వేసుకుని ఇందులోనే 1 టీ స్పూన్ జీలకర్రను, అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారము, ఉప్పును కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి వీటన్నిటిని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలండి. మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనకు వంకాయలు మగ్గిపోయి ఉంటాయి, ఒకసారి చూసేద్దాం. మూత తీసి చూద్దాం. చూడండి, వంకాయలు సాఫ్ట్గా మగ్గిపోయాయి. మనకు వంకాయలు త్వరగా మగ్గుతాయి కదా. సో ఇప్పుడు ఒకసారి కలుపుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. వేసుకున్న వెల్లుల్లి కారం వంకాయ ముక్కలలో బాగా కలిసిపోవాలండి. అంతవరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుందామండి. అందుకోసం మూత పెట్టేసి కుక్ అవ్వనిద్దాం. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయిందో. ఇప్పుడు ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ యాడ్ చేసుకుంటే మనకు మళ్ళీ వంకాయలు సాఫ్ట్గా మగ్గిపోతాయి. మనకు ఆల్మోస్ట్ వంకాయలు మగ్గిపోయాయి కాబట్టి ఎక్కువ వాటర్ ఏమీ అవసరం లేదు. కొద్దిగా అంటే కొద్దిగా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 1 మినిట్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి.
ఇప్పుడు మూత తీసి చూద్దామండి. మూత తీయగానే మంచి వెల్లుల్లి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఇందులో తరిగిన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వంకాయ వెల్లుల్లి కారం రెడీ. చూసారు కదా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా ఈ కర్రీని చేసుకోవచ్చో. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లల లంచ్ బాక్స్లోనైనా లేదా త్వరగా ఏదైనా చేయాలంటే డెఫినెట్గా ఈ కర్రీని చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాదు ఈ కర్రీ చపాతీలో అయినా రైస్లో అయినా ఎందులోకైనా చాలా బాగుంటుందండి. సో డెఫినెట్గా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.